అవును,
ఇప్పుడు మన కిడ్నీ ప్రాబ్లం గురించి మాట్లాడుకుందాం సార్. అంటే చాలామంది ఏంటంటే కనుక వాకింగ్ అది చేయట్లేదు, యోగా ఎక్సర్సైజెస్ అది చేయట్లేదు, ఎక్కువసేపు వాళ్ళు కూర్చునే ఉంటున్నారు.
ఓకే అండి. చిన్న వయసులోనే కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
చిన్న వయసులోనే వస్తున్నాయి.
ఒకప్పుడు ఏదో ఆఫ్టర్ సిక్స్టీ సెవెంటీ వచ్చేవాళ్ళు. మా దగ్గర మన పేషెంట్ ఆమె girl aged only twenty five years, her problem is high kidney failure, doctors advice transplantation.
Yes.
So మా దగ్గరికి వచ్చేసేసి వారి వాజ్ చాలా టెన్షన్లో ఉండే అమ్మాయి. సో we almost మేము ఒక థౌజండ్ కేసెస్ వరకు ట్రీట్ చేసామండి. అప్ టు కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్కు హెల్ప్ చేస్తున్నాము. ఈవెన్ ఎవరైతే డయాలిసిస్ మీద ఉన్నారో స్లోగా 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 మా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత డయాలిసిస్ కూడా వారంకు రెండు సార్లు తీసుకునే వాళ్ళు ఒక్కసారి, వారంకి ఒకసారి తీసుకునే వాళ్ళు రెండు వారాలకు ఒకసారి, మెల్లమెల్లగా చేసేసి డయాలిసిస్ కూడా తగ్గించేస్తున్నామండి.
ఎస్. సో మనకు ఒక కాలర్ ఉన్నాడు సార్, ఒక కాల్ తీసుకుందాం.
సో కాల్ తీసుకుందామంటారు? ఓకే.
ఎస్, యా, Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం. హలో,
హలో హలో కర్నూలు నుంచి మాట్లాడుతున్నామండి.
చెప్పండి మేడం, మీ సమస్య ఏంటో అడగండి.
నా పేరు ఉమాదేవి అండి.
యా.
నాకు కొంచెము డాక్టర్ గారికి నమస్కారము.
నమస్తే అమ్మా, చెప్పండి ఉమాదేవి గారు.
ఏం లేదు, నాకు కొంచెము ఎక్కువసేపు కూర్చున్నా కానీ నడుములు నొప్పి ఉంటాయండి. ఆ తర్వాత నెక్స్ట్ మన సుఖాసనంలో కూర్చోలేకపోతున్నాను. పాదాలు బాగా పెయిన్గా ఉంటాయి. కొంచెం మన నరాలు పైన పాదం పైన కూడా అవంతా కూడా పెయిన్ ఎక్కువ ఉంటుందండి.
ఓకే అమ్మా, ఫస్ట్ మీ హీమోగ్లోబిన్ ఒకసారి చూసుకోవాలి మీరు. నెంబర్ వన్, హీమోగ్లోబిన్ కరెక్ట్ ఉందా లేదా చూసుకోండి. లేకుంటే మీరు ఏబీసీ జ్యూస్ రికమెండ్ చేస్తున్నాం హీమోగ్లోబిన్ పెరగడానికి.
Okay.
Apple, beetroot, carrot రోజు ఒకసారి కానీ రెండుసార్లు తీసుకోండి.
ఓ okay.
ఇంకోటి వైటమిన్ డి ఒకసారి చెకప్ చేసుకోండి. మీరు ప్రతిరోజు ఎండలో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా కూర్చోవాలి. Morning nine nine to twelve కానీ వన్ కానీ ఒక ten minutes to fifteen minutes. Vitamin D ఇండియాలో ఒక మెజారిటీ వాళ్ళకు వైటమిన్ డి లెవెల్ చాలా తక్కువ ఉంటుంది. సో ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఎండలో కొంచెం సన్ ఎక్స్పోజ్ అయితే మంచిది. తర్వాత కాల్షియం గురించి, న్యాచురల్ కాల్షియం గురించి మేము నువ్వులు రికమెండ్ చేస్తున్నాం.
ఓకే.
నువ్వుల లడ్డు చేసుకోవచ్చు బెల్లంతోన, లేదు అంటే నువ్వులు ఒక రోజు ఒక రెండు చెంచాలు ఉదయం, రెండు చెంచాలు సాయంకాలం తీసుకోవడం వల్ల మన కాల్షియం అబ్జార్ప్షన్ బాగుంటుంది. ప్లస్ ఈ మన గోధుమ రొట్టె బదులు జొన్నలు, సద్దలు, రాగులు వాడమంటున్నాము. జొ గోధుమ వాడమంటు, మిల్క్ కూడా మానేసేయమంటున్నాను.
Okay.
ఈ సోయా మిల్క్ తీసుకోవచ్చు, లేదా కౌ మిల్క్ అయినా తీసేసుకోవచ్చు. ప్లస్ మేడంకు పెయిన్స్ ఉన్నాయన్నారు కాబట్టి మీరు కొంచెం ఉమాదేవి గారు మీరు ఆవు నెయ్యి తీసుకొని ఫుట్లో కొంచెం బాగా రబ్ చేయండి. రోజు పడుకునేటప్పుడు రోజు బాగా రబ్ చేయండి. ఒక two minutes, three minutes, five minutes rub చేయండి. ప్లస్ ఇంకోటి మీరు అనులోమ్ విలోమ్ చేయాలి. మీ బ్రీతింగ్ ఇలా రోజు ఒక ten minutes fifteen minutes breathing exercise చేయాలి. ప్లస్ లెగ్స్ రేజ్ చేయాలి రోజు ఒక sixty degrees seventy degrees legs కా ఇలా పడుకుంటాం కదండి, కొంచెం లెగ్స్ రేజ్ చేయాలి so that the blood circulation will be more to the brain. Plus మీరు చేయాల్సింది ఈ గార్డెన్లో స్లిప్పర్స్ లేకుండా, ఫస్ట్ మీకు పెయిన్స్ ఉన్నాయి కాబట్టి గ్రాస్లో నడవాలి. ఉదయం ఒక టెన్ మినిట్స్ ఫైవ్ ముందు టెన్ మినిట్స్ స్టార్ట్ చేయండి. Ten minutes fifteen minutes twenty minutes అలా తీసేసుకోండి. మెయిన్గా ఇంకోటి ఏంటంటే మీరు రైస్ మానేసి Millets తీసుకోండి. రైస్ Millets ఏంటంటే చాలామందికి టేస్ట్ బాగాలేదంటారు. మిల్లెట్స్ని ఒక ఫైవ్ అవర్స్ సోక్ చేయాలి వాటర్లో. సోక్ చేసి తర్వాత కుక్ చేయాలి. Then only will get the proper digestion అవుతుంది. Very good for the pains.